అమ్మో, ఎంత పెద్ద విమానం అండి!
ఏంటి, నువ్వెప్పుడు విమానం చూడలేదా?
చూశాను, చాలా సంవత్సరాల క్రితం చూశాను. అది చాలా ఎత్తులోనండి. నా చెల్లెలకి కూడా విమానం చూడడం అంటే చాలా ఇష్టం.
ఏయ్, నీకు చూడటం ఇష్టం కానీ ఎగరటం ఇష్టం లేదా?
అయ్యయ్యో, చాలా ఇష్టం అండి. నాకంటే నా చెల్లెలకి ఇంకా ఇష్టం.
అయ్యో, ఈ అమ్మ కూచి నాన్న కూచిలా ఈ చెల్లెలు కూచి ఏంటంట?
దాన్ని ఏమనుకోండి, పాపం నా చెల్లెలకి చిన్నప్పటి నుంచి సిటీలో ఉండాలని చాలా ఇష్టం, అయినా కుదరలేదు.
మంచి సిటీ మొగుడిని వెతుకుదాంలే.
అవునా అండి? ఏమండి, నాకు ఇప్పుడు విమానంలో ఎగురుతున్నట్టుంది.
ఇంకా టికెట్టే కొనలేదు కదమ్మా.
అవును. వదలండి,
అమ్మా నేను వదలను, నువ్వు ఎగిరిపోతావుగా.
ఎగురును వదలండి.
ఇదిగో పని చేద్దామా, ఇద్దరం కలిసి ఎగిరిపోదామా?
ఏంటి నిజంగా?
నిజంగా.
ఏమండి ఏమండి, ఒకే ఒక్కసారి నేను విజిల్ కట్టనా?
కొట్టు.